ఒంగోలునగరంలోప్రెస్ క్లబ్ నందు బహుజనపార్టీలసమాఖ్య ముఖ్య కార్యకర్తల సమావేశాన్ని మంగళవారం నాడు నిర్వహించారు. ఈ సమావేశానికి జై భీమ్ ఫౌండేషన్ అధ్యక్షులు నాగేశ్వరరావు అధ్యక్షత వహించారు. బహుజన పార్టీల సమాఖ్య రాష్ట్ర కన్వీనర్ జై భీమ్ నాగేశ్వరరావు మాట్లాడుతూ బీజేపీ మోడీ వలన ఏనాడు లేనంతగా ఈరోజు రాజ్యాంగానికి ప్రమాదం వచ్చిందని, మతోన్మాద శక్తులు విజృంభిస్తున్నాయని తెలిపారు. రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు, jagan, మోడీ తానా అంటే తందానా అంటూ ప్రజా వ్యతిరేక చర్యలు అమలు చేస్తున్నారని ఈ సందర్భంగా విమర్శించారు. కోర్టు తీర్పులు మత విద్వేషాలను రెచ్చగొట్టే విధంగా ఉన్నాయని ఆరోపించారు. బాబాసాహెబ్ అంబేద్కర్ కల్పించిన ఓటు హక్కు ద్వారానే ఈ ఉన్మాద శక్తులను ఓడించాలని పిలుపునిచ్చారు.
రాష్ట్ర కన్వీనర్ని. ఈరోజు prakasham జిల్లా బహుజన పార్టీల జేఏసీ కార్యకర్తల ముఖ్య కార్యకర్తల సమావేశం జరుగుతుంది. ఇది vijayawada లో గత నెల 21వ తారీఖు జరిగినటువంటి సమావేశానికి దాని కొనసాగింపే ఈ యొక్క కార్యక్రమం. బహుజన పార్టీలన్నింటినీ కూడా, అంటే అంబేద్కర్, పూలే సామాజిక స్పృహతో పనిచేసేటువంటి పార్టీలను అన్నింటినీ కూడా ఒక గొడుగు కిందకి తీసుకొచ్చేసి రాబోయే జనరల్ ఎలక్షన్లో అందరూ కలిసి ఉమ్మడిగా 170 స్థానాలు పోటీ చేయాలని, 25 పార్లమెంటరీ స్థానాలు కూడా పోటీ చేయాలనేటువంటిది ఒక ప్రధానమైనటువంటి ఉద్దేశంతో మత శక్తులకు ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి police రాజ్యాన్ని police స్టేట్గా, రాష్ట్రాన్ని police స్టేట్గా మార్చి ఆర్థికంగా అన్నింటినీ దెబ్బతిని ఒక రాజధాని లేకుండా చేశారు. పాఠశాలలు మూసేస్తున్నారు. అవి చంద్రబాబే కానీ లేదా జగనే కానీ ఎవరే వాళ్ళు వీళ్ళనే తేడా లేకుండా అట అగ్ర ఆధిపత్య కులాలుగా ఉన్నటువంటి ఇద్దరు మాత్రం ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తూ వాళ్ళు దోబుచ్చులాడుతూ ఉన్నారు. అంతేగాని సామాన్య ప్రజల చేతికి అధికారం పోవట్లేదు. నామినల్గా ఉన్నటువంటి కొద్దిమంది మంత్రులు, కొద్దిమంది ఐఏఎస్ అధికారులు ఉన్నప్పటికీ వాళ్ళందరూ కూడా వాళ్ళకి బానిసత్వం చేస్తున్నారే కానీ సెల్ఫ్ రెస్పెక్ట్ వాళ్ళు ఏమీ చేయలేనటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు. అందువలన నిజమైనటువంటి అధికారం రావాలంటే బహుజనులకి రాజ్యాధికారం రావాలి. ఆ బహుజనులు రాజ్యాధికారంకి వచ్చినప్పుడు మాత్రమే సామాన్యుడికి న్యాయం జరుగుతుంది. క్రింది స్థాయి వరకు కూడా సరైనటువంటి ప్రజాస్వామ్యం వెలసిల్లుతుంది. ఈ యొక్క ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవడం, రాజ్యాంగాన్ని రక్షించుకోవడం, సెక్యులరిజాన్ని రక్షించుకోవడం, ప్రభుత్వ సంస్థల్ని కాపాడుకోవడం, ఇవన్నీ కూడా మేము రాబోయే ఎలక్షన్లో తీసుకునేటువంటి ప్రధాన అజెండాలు. రాష్ట్రంలో కూడా తగినటువంటి కార్యక్రమాన్ని రూపొందించుకొని కింది లెవెల్కు కూడా తీసుకెళ్ళి జిల్లా కమిటీల్ని, నియోజకవర్గ స్థాయిలో కూడా కమిటీలను ఏర్పాటు చేసి ముందుకు పోతామని మేము ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.